హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈ సంవత్సరం ఫస్ట్ శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. నేను ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియో చూసేవాళ్ళు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఓకే అండి, నేనైతే ప్రతి ఇయర్ వరలక్ష్మి వ్రతం రోజు చేసుకునేదాన్ని. ఈసారి ఎందుకు ఫస్ట్ వారం చేసుకుందామని చేసుకున్నానండి. ముందు రోజు అయితే బ్లౌజ్ పీసెస్ అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నాను. ముత్తైదువులకి వాయినాలు ఇవ్వడానికి కొంచెం క్రియేటివిటీగా మడత పెట్టి బ్లౌజ్ పీసెస్ అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాను. కలసం కానీ కలసం వెనకాల లక్ష్మీదేవి ఫోటో పెట్టుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన చిట్టి గాజులు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు అన్నీ కూడా, మన తర్వాత చిల్లర కాసులు అన్నీ కూడా పెట్టుకొని అమ్మవారికి ముందర పెట్టుకున్నాను, అమ్మవారికి ఇష్టం అనేసి. తర్వాత కలసం పెట్టుకున్నానండి. కలసం ముందర కూడా గణపతిని, లక్ష్మీదేవిని కూడా మన దగ్గర చిన్న విగ్రహాలు ఉంటే వాటిని కూడా ప్రతిష్ఠించి పూజ చేసుకున్నాను. ఎన్ని విగ్రహాలు వెండి ఉన్నా బంగారు ఉన్నా మనకు మెయిన్ పసుపు గణపతి కదండి. పసుపు గణపతిని కూడా పెట్టుకొని ఆయనకు కూడా పూజ చేసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవికి అష్టోత్తరాలు, సహస్రనామాలు అన్నీ చిట్టి గాజులతో, బంగారు పూలతో, అక్షింతలతో, పుష్పాలతో అన్నిటితో కలిపి అమ్మవారిని అష్టోత్తరాలు, సహస్రనామాలు చదువుకున్నాను. చాలా బాగా చేసుకున్నానండి. ఈసారి మటుకు నిదానంగా అమ్మవారిని చాలా బాగా పూజ చేసుకున్నాను. అమ్మవారి ఫోటోకి అయితే చిట్టి గాజులు మాల వేసుకున్నాను అండి, నేనే అల్లి వేసుకున్నాను. అమ్మవారికి వెనకాల కూడా నెమలి పించాలు అలా డెకరేట్ చేసుకున్నాను. అమ్మవారికి నెమలి పించాలు ఇష్టం అనేసి అవి కూడా డెకరేట్ చేసుకున్నానండి. మొత్తం నేనే చేసుకున్నాను. తర్వాత ప్రసాదాలు కూడా తొమ్మిది రకాల నైవేద్యాలను కూడా అమ్మవారికి నివేదించానండి. ఇంకా అమ్మవారికి చీర పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి సారెలాగా ఆమెకు కూడా మనము వాయినం ఇచ్చేలాగా అలా పెట్టుకున్నాను. దీపాలు పెట్టుకున్నానండి. ఎలా ఉందండి నా పూజ? ప్లీజ్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. కలసానికి వచ్చేసి అమ్మవారి రూపం కూడా వెండి తెచ్చుకున్నానండి. లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నాను. ఇంకా ప్రతి సంవత్సరం అమ్మవారి అలాగే పెట్టుకొని పూజించుకుంటున్నాను. అమ్మవారికి ఇంకా నగలు కూడా పెట్టానండి. ఇంకా అమ్మవారికి గజరాజులు ఇష్టం కదండి, చిన్న చిన్న గజరాజులు కూడా తెచ్చుకున్నాను నేను, అవి పెట్టాను. చెరుకడలు పెట్టాను, అరటి పిలకలు పెట్టాను, అన్ని వెండివి. అలా అలా అలంకరించుకొని పూజ చేసుకున్నాను. ప్రసాదాలకు వస్తే పొంగలి, స్వీట్ పొంగల్ చేశాను. అదే చక్కెర పొంగలి, నెయ్యి పొంగలి, పులిహోర, దద్దోజనం, సుండలు, వడలు, మళ్ళీ వచ్చేసి అప్పాలు, కొబ్బరి అప్పాలు చేశాను. వడలు వడలు చేశానండి. తొమ్మిది రకాల నైవేద్యాలు అమ్మవారికి సమర్పించుకున్నాను. పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. ఎలా ఉందో మీరు కూడా చెప్పండి నా పూజ. ఇంకా కలసం ఈవినింగ్ వరకు పెట్టి పదహైదు మంది ముత్తైదులకి వాయినాలు ఇచ్చుకున్నానండి. ఇంక ఈవినింగ్ వరకు పెట్టుకున్నాను. ఇంకా కలసం కదిపేసాను. ఇంకా తర్వాత ఆ బియ్యము ఆ కొబ్బరికాయని పక్కన పెట్టి ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా మంచి రోజు చూసుకొని ఇంకా ఆ బియ్యంతోనే పొంగల్ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకుంటానండి. అంతే, నా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగిందండి. మీరు కూడా వీడియో చూసేవాళ్ళు ఏ వీక్ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారో, ఎలా చేసుకుంటున్నారో ప్లీజ్ నాకు చెప్పండి, తెలుస్తుంది. అలాగే thank you for watching అండి. బాయ్.